అందరికీ హాయ్ అండి. ఏంటి నేను మా ఫ్రిడ్జ్ మ్యాచింగ్ చేసుకున్నాం అనుకున్నా. ఇది మా ఆయన కొన్న చీరనండి, ఆయన స్వహస్తాలతో. ఇదిగోండి, దానికి నాకు కలిపి మ్యాచింగ్ కొన్నాడు. దానికి వేసి నేను వేసుకున్నాను బట్టలు. టటడాయ్! బ్రెడ్ మనకి చిన్నప్పుడు ఫీవర్ వస్తే ఈ బ్రెడ్ కోసం వచ్చేది. ఈ బ్రెడ్ తినగానే ఫీవర్ తగ్గిపోయేది కదండి.
ముయ్, ముయ్. బ్లాక్ గోపు మీద కొడితే బయటకు వచ్చేస్తాయి మొత్తం అని.
దీంతో ఒక మంచి స్వీట్ ఐటమ్ చేస్తానండి. వీడియో కంప్లీట్ గా చూడండి. డెఫినెట్ గా ఈ స్వీట్ ఐటమ్ మీరు కూడా ఇంట్లో ట్రై చేస్తారు, అంటే చాలా బాగుంటది కూడా. దయచేసి కంప్లీట్ గా ఫుల్ గా ఈ వీడియో చూడండి. ఓకే, మెయిన్ ఈ మూడు ఇంగ్రీడియంట్స్ తో ఈ స్వీట్ చేయబోతున్నానండి. ముందు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. సిల్వర్ తపాలైనా పర్లేదు, స్టీల్ తపాలైనా పర్వాలేదు. ఇదిగోండి పాలు, లీటర్ పాలండి. పాలు కొంచెం వేడయ్యాక పంచదార వేసుకోవాలండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి ప్లీజ్. పాలు మరుగుతున్నాయి కదా, ఈ లోపు చిన్న విషయం చెప్తాను. ఈరోజు సండే కదండి, ఏమైనా స్వీట్ గా చెయ్యమ్మా అనేసి మా వాళ్ళు అన్నారు. ఇది 2-3 సార్లు ట్రై చేశాను కదా, చాలా బాగా వచ్చిందని ఇప్పుడు ఈ స్వీటే మళ్ళీ చేస్తున్నాను. మీరు కంప్లీట్ గా ప్రాసెస్ అంతా చూసి మీరు కూడా ఎలాగైనా ట్రై చేయండి. స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్ గా చూడండి. <laughs> ఓకేనా? బటర్ స్కాచ్ కస్టర్డ్ పౌడర్ అండి, ఫ్లేవర్ బటర్ స్కాచ్. మా ఆయనకి బటర్ స్కాచ్ ఇష్టం. ఇది ఇందులో వేసుకొని అందులో వేడి పాలతోండి, చల్ల పాలతోనే కలపాలి. వేడి పాలతో కలిపితే అది ఉండకట్టేస్తుంది పౌడరు. నేను లీటర్ పాలకి చేస్తున్నానండి ఇది బ్రెడ్ పుడ్డింగు. మీరు హాఫ్ లీటర్ కూడా చేసుకోవచ్చు. హాఫ్ లీటర్కి కొంచెం ఎక్కువ కస్టర్డ్ పౌడర్ వేసుకుంటే థిక్నెస్గా వస్తుంది. నేను లీటర్ పాలకైనా సరే కొంచెం పౌడర్ వేసి చేశాను, ఎందుకంటే మరీ థిక్గా ఉంటే మాకు నచ్చదు. అందుకే కొంచెం లైట్గా ఉండాలని చెప్పేసి నేను కొంచెం పౌడర్ వేసాను. ఇది ఇందులో వేసుకోవాలండి మరుగుతున్న దాంట్లో. వెంటనే ఇది కలపాలండి అలాగా, లేదంటే ఇది ఉండకట్టేస్తుంది. తెలుసు కండి, జనరల్ గా కస్టర్డ్ ఎలా చేసుకుంటామో అలానే ప్రాసెస్, కానీ ఇది డిఫరెంట్ గా ఉంటది. ఇంకా ఉంది ప్రాసెస్ కొంచెం. ఈ లోపు పక్కన ఇలాగా బ్రెడ్ స్లైసెస్ ని ఈ సైడ్ ఉండకూడదండి, ఈ సైడ్ వాల్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసేయాలి. ఇలా అయితే కొంచెం షేప్ గా నీట్ గా కనిపిస్తుందని ఇలా కట్టాను. ఐఫిల్ టవర్ పడిపోతుంది, ఐఫిల్ టవర్ పడిపోతుంది.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
ఇదిగోండి బ్రెడ్ అంతా ఇలాగా స్లైసెస్ సైడ్ అంతా కట్ చేసుకొని ఇలాగా పెట్టుకోవాలి. ఇది తర్వాత ప్రాసెస్ నెక్స్ట్ లో చూద్దాం.
ఈ మిగిలిపోయినవి ఇవి కూడా ఏం పడిన అవసరం లేదండి. మామూలుగా మీరు అదే టీ అది తాగుతారు కదా, అందులో ముంచుకొని తినేయొచ్చు, లేదంటే ఉట్టినోటిని కూడా తినేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వంటను నిజంగానే మగాడే కనిపెట్టాడండి. ఎందుకంటే వంటగదిలో ఉండే పని ఇంట్లో కూడా కంప్లీట్ ఇల్లంతా కూడా ఉండదండి. ఎందుకంటే వంట చేస్తున్నప్పుడే ఈ గిన్నెలు ఉంటాయి, అన్ని ఉంటాయి, ఇంకొంచెం చుట్టూ మన పని అంతా ఈ వంటగదిలోనే కనపడుతుంది. ఇది మాత్రం నిజం. చాలా ద్రోహి.
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం కస్టర్డ్ని మరిగించుకున్నాం కదండి, అది కొంచెం చల్లారాక, కొంచెం కాదు బాగా చల్లారాక అది కొంచెం తిక్కుగా అవుతుంది. నేనంటే కొంచెం పలచగా చేశాను, కానీ మీరు కస్టర్డ్ పౌడర్ ఎక్కువ వేసుకుంటే అది కొంచెం తిక్కుగా అవుతుంది. దీన్ని చల్లార్చుకొని మనం బ్రెడ్ స్లైసెస్ని తర్వాత ప్రాసెస్ చెప్తానులేండి, అది చూపిస్తాను మీకు. ఇప్పుడు దాన్ని అయితే కొంచెం చల్లార్చాలి, దానికోసమే గరిటె తిప్పుతా ఉన్నాను.
అది నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుంది ఆ స్వీట్, అందుకనే ఇది ఎప్పుడు చల్లారుతుందా?
బయట వర్షం వచ్చేటట్టుంది.
అవునా? అంటే నేను అప్పుడప్పుడు వంటలు చేసిన పని ఎలాగా ఉంటుంది, నేను అప్పుడప్పుడు వంటలు చేసిన పని ఎలాగా ఉంటుంది. అందుకే వర్షాలు వచ్చేస్తాయి ఎండాకాలంలో కూడా. ప్రాసెస్ లోకి వెళ్తున్నాం అండి, అసలు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. కొన్ని కస్టర్డ్ ఇందాక కట్ చేసుకున్నాం కదండి బ్రెడ్ స్లైసెస్, ఇగో ఇరికిరిగ్గా పెట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే బ్రెడ్ అబ్జార్బ్ అయిపోతుంది కదండి మిల్క్ లోని. అదొకటి వేసి మళ్ళీ కస్టర్డ్ ఒక లేయర్ వేసుకోవాలి. మేమైతే స్వీట్ ఎక్కువే తింటామండి, మా ఆయన మరీ తింటాడు. ఒక చెరుకు ఫ్యాక్టరీ అనుకోండి.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, బ్రెడ్ స్లైసెస్ని నేను పేర్చుతున్నాను. నేనంటే రౌండ్ గిన్నె తీసుకున్నాను, కానీ దానికి స్క్వేర్ బాక్స్ తీసుకోండి ఎవరైనా సరే.
ఇది థిక్నెస్ అయిపోయిన తర్వాత బాగుంటదండి. ఇది ఇప్పుడు ఇలాగే కనిపిస్తుంది, మరి పలచగా చేస్తారు ఏంటి అని అనుకుంటున్నారేమో చాలా మంది, కానీ ఇది లాస్ట్ లో నేను ఫ్రిడ్జ్ లోంచి తీస్తాను కదా, అప్పుడు చూపిస్తానులేండి మీకు ఎలా టెక్స్చర్ వచ్చిందో ఏంటని. ఇదిగోండి మిల్క్ మేడ్, ఇది చాలా టేస్ట్ గా ఉంటది కదా, ఇది కూడా వెయ్యాలండి దీని మీద. చూడండి స్వీట్నెస్ వస్తది ఇంకా, మోర్ దెన్ అ స్వీట్నెస్. బాదం పప్పు ఇలాగా దంచుకొని ఇది ఇలా లేయర్ లాగా వేసుకోవాలండి బాదం పప్పు. నా చేతిలో అన్ని జారిపోతాయండి, అందుకే చాలా జాగ్రత్తగా పట్టుకుంటాను ఏ వస్తువైనా. నార్మల్ ఫ్రిడ్జ్ లో ఇక్కడ ఈ ర్యాక్స్ లో అయితే గంట పెట్టండి, లేదు మామూలుగా డీప్ ఫ్రిడ్జ్ లో అయితే మాత్రం పావు గంట సరిపోద్ది. మరి గంట కట్టేస్తే బాగోదండి.
నేనైతే ఇది నార్మల్ ఫ్రిడ్జ్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో ఒక పావు గంట సేపు పెట్టానండి.
అయిందండి. సమ్మర్ కదండి, చెమటలు కారుకుంటూ వంటలు చేయాలి. ఆడాళ్ళు మనకి జోహార్లు. అయిందండి బ్రెడ్ పుడ్డింగ్. అన్ని డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, మనమైతే ఇలా వేసుకున్నాము.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చే స్వీట్ అండి ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి. Bye bye.